దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన డిపాజిటర్లకు దిమ్మ తిరిగే షాకిచ్చింది. జూన్ పదిహేను నుండి ఎస్బీఐ వివిధ కాల పరిమితులతో మూడు కోట్ల వరకు రిటైల్ టర్మ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఇరవై ఐదు శాతం బేసిక్ పాయింట్లు తగ్గించింది. అలాగే సేవింగ్స్ ఖాతా రేటును ఆల్ టైమ్ కనిష్ట స్థాయి రెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. ఈ తగ్గింపులు కొత్త పునరుద్ధరణ డిపాజిట్లను ప్రభావితం చేస్తాయి. ఈ నెల ప్రారంభంలో ఆర్బీఐ రెపో రేటులో యాభై బేసిక్ పాయింట్లు తగ్గడంతో ఎస్బీఐ ఈ మేరకు చర్యలు తీసుకుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా బ్యాంకు లాభాల మార్జిన్లను కాపాడడం కోసం ఈ నిర్ణయం తీసుకుందని స్పష్టం చేస్తున్నారు. అలాగే ఎస్బీఐలకు సంబంధించిన ముప్పై ఆరు లక్షల కోట్ల రుణ పోర్ట్ఫోలియోలో దాదాపు నలభై ఐదు శాతం రెపో రేటుతో ముడిపడి ఉంది. వీటిలో ఎనిమిదిన్నర లక్షల కోట్ల గృహ రుణాలు, లక్ష పన్నెండు వేల కోట్ల వాహన రుణాలు ఉన్నాయి. ఫలితంగా కొత్త కస్టమర్లకు బ్యాంకునకు సంబంధించిన అగ్ర గృహ రుణ రేట్లు ఇప్పుడు ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉన్నాయి. బెంచ్ మార్క్ రేటు తగ్గింపు వల్ల బ్యాంకు వార్షిక వడ్డీ ఆదాయం దాదాపు ఎనిమిది వేల కోట్లు తగ్గుతుందని అంచనా. ఈ ప్రభావాన్ని తగ్గించడానికి పొదుపు డిపాజిట్ రేట్లను తగ్గించడం వేగవంతమైన పరిష్కారాన్ని అందిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పొదుపు ఖాతాల్లో ఇరవై మూడు లక్షల కోట్లు ఉండటంతో తక్కువ వడ్డీ చెల్లింపు వల్ల బ్యాంకుకు ఏటా దాదాపు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు ఆదా అవుతుందని భావిస్తున్నారు. ఈ తరహా సర్దుబాటు ఎస్బీఐ మాత్రమే చేయడం లేదని, హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా అధిక విలువలు కలిగిన డిపాజిట్లపై తన పొదుపు ఖాతా రేటును అన్ని నిల్వలపై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతానికి తగ్గించి తగ్గించిందని నిపుణులు వివరిస్తున్నారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లను ఇరవై ఐదు బేసిక్ పాయింట్ల వరకు తగ్గించింది. అలాగే ఐసిఐసిఐ, ఐడిఎఫ్సి, కోటక్ మహీంద్రా వంటి ప్రైవేటు రంగ బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లపై పది నుండి ముప్పై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. అలాగే కెనరా బ్యాంకు, ఇండియన్ బ్యాంకు వంటి ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా రుణదాతల తక్కువ బెంచ్ మార్క్ వడ్డీ రేట్లకు అనుగుణంగా మార్పులు చేశాయి.